హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. నేను కొన్ని మొక్కలు అయితే తీసుకున్నాను, అవి మీకు చూపించలేదు. తీసుకున్న తర్వాత నా దగ్గర మట్టి అందుబాటులో లేక అవి నాటలేదు. మరి రోజైతే ఆ మొక్కలు ఏం తీసుకున్నాను ఏంటో మీకు చెప్తూ మరి నాటేసుకుందామండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఓకేనండి. మరి నేను తీసుకున్న మొక్కలు అయితే ఇవి చూడండి. ఇదైతే మనకి వాటర్ యాపిల్, అదే గులాబ్ జామ్ అంటారు కదా, ఇది రెడ్ అండి, రెడ్ తీసుకున్నాను. అయితే ఇది అవకాడ చెట్టు అండి. ఇది అయితేనే మరి మనకి కాస్తుంది ఇక్కడ లేదో తెలియదు, కానీ నేనైతే మరి తీసుకున్నాను. ఇంకొకటి ఇదిగోండి, ఇది బిర్యానీ ఆకు చెట్టు అనమాట. ఈ మూడు తీసుకున్నానండి. ఈ మూడు మనం ఇప్పుడు నాటేసుకుందాము. అయితే నా దగ్గర పెద్ద కంటైనర్లు ఏమీ లేవండి, అందుకే ఇంత ఆలస్యమైంది. ఇవి తీసుకుని చాలా 20 రోజుల పైన అయిపోయింది. మరి అన్ని రోజులు కూడా మనం పెట్టడం కరెక్ట్ కాదు, ఎందుకంటే మరి ఇవి చిగుర్లు రావు, అలాగే మొక్క వేర్లు కూడా కిందకి వెళ్ళవు కదా. మనం మన దగ్గర ఎన్ని రోజులు కూడా పెట్టుకోకూడదండి. అందుకనేసి నేను ప్రస్తుతానికి వాటర్ యాపిల్ అయితే ఈ 20 లీటర్ల బకెట్లో నాటేద్దామండి. ఈ ఆవకాడ కూడా చిన్న దాంట్లో నాటుకుని ఫస్ట్ అయితే ఇది కింద వేసుకోమని చెప్పారండి, పెద్ద చెట్టు అయితే అవుతుందంట. నాకైతే కింద అసలు ప్లేస్ లేదు కదా. ఫస్ట్ అయితే ఇందులో వేసేసి తర్వాత మనం మార్చుకుందాము. అలాగే బిర్యానీ ఆకు చెట్టు కూడా ఇది చిన్నదే కాబట్టి ప్రస్తుతానికి ఈ బకెట్లో అయితే సరిపోతుంది. ఇలా అయితే నాటేసుకుందామండి. ఫస్ట్ అయితే వాటర్ యాపిల్ నాటేద్దాము. ఈ మట్టి నేను ఎప్పుడు ఎలా కలుపుకుంటానో అలాగే కలుపుకున్నాను, మీకు చూపిస్తాను కదా. ఇదిగోండి, ఇలాగా ఎక్కువ ఇసుక శాతమే ఉన్నది. అయితే నేను ఇంతకు ముందు వీడియోస్లోనూ మనకి పేడ పిడకలు చేసి పెట్టాను కదా, అవి ఇందులో కలిపేసానండి. చిన్న చిన్న ముక్కల కింద చేసేసి, మరి నా దగ్గర పసుపు ఎరువులు లేదనేసి ఇంకా ఇందులో కలిపేసి అలాగే వేపపిండి వేసి కలిపెట్టుకున్నాను అనమాట. ఇవి చాలా రోజులు అయిందండి నింపుకుని, మాగుతుంది కదా మరి వేపపిండి ఇవన్నీ. ఇంకేం వేయలేదండి, ఇంకేం వేయటం కూడా నా దగ్గర లేక నేను ఇలాగే కలుపుకున్నాను. ప్రస్తుతానికి ఇలా నాటేసుకుని తర్వాత మన దగ్గర మరలా పసుపు ఎరువు ఉన్నప్పుడు వేసుకుందాము. ఇదిగోండి, ఇదైతే వాటర్ యాపిల్ కదా, నాటేసుకుందాము. అయితే ఇది కట్ చేయకోకుండా రాదనుకుంటాను. అయితే కవర్లు మనకి పనికొస్తాయి కదా, ఇలా తీస్తే మంచిదే కానీ ఇవి ఏర్లు పట్టేసి రాదు. ఇంకా కట్ చేసేస్తాను. ఇలాగ కట్ చేసేసి నాటేసుకుందాము. ఇలా మనం ఎక్కువ రోజులు నర్సరీ దగ్గర నుంచి తెచ్చుకుని మన దగ్గర పెట్టుకోవటం కూడా కరెక్ట్ కాదు. ఇదిగో చూసారు, ఇందులో ఏర్లు ఇరుక్కుపోయి ఇంకా ఇది చనిపోతాయండి. అంటే వాళ్ళ దగ్గర అయితే వాళ్ళు మందులు అవి వేస్తారు కాబట్టి అలా ఉంచుతారు. మరి మన దగ్గర ఏముండవు కాబట్టి ఉండవు అనమాట. అందుకే మనం నాటేసుకుంటే ఇవి చిగుర్లు పట్టుకుంటాయి, అలాగే కొత్త ఏర్లు కూడా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా అయితే తీస్తాను. చూసారా వేర్లు ఎలాగ అయిపోయిందో.
ఇదిగోండి, ఇదైతే చాలా గట్టిగానే ఉన్నది. కాస్త మట్టి తీసి పెట్టుకుందాము. ఇది ఒక సంవత్సరం పాటు ఈ బకెట్లో అయితే ఏం కాదు. తర్వాత మాత్రం మనం మరలా పెద్ద వాటిలాగా అయితే మార్చుకోవచ్చు. మరలా ఒకవేళ పెద్దది లేకపోతే ఇదే బకెట్లోకి మట్టి, కొత్త మట్టి వేసి నాటుకోవాలండి. ఇందులో ఉంచడం అయితే కరెక్ట్ కాదు, ఎందుకంటే ఏర్లు ఇరుక్కుపోయి మంచిగా రాదనమాట. ఇదిగోండి, ఇలా అయితే పెట్టేశాను. ఇంక ఇది కింద కూడా నేను కదిలించలేదు, ఇది గట్టిగానే ఉంది కదా, వేర్లు డిస్టర్బ్ అవుతాయేమనేసి నేను ఇలా పెట్టేస్తున్నాను. మరీ లోతుగా పెట్టుకోకూడదు. ఈవేళ వాతావరణం చల్లగా ఉన్నదండి, అందుకే నేను నాటేస్తున్నాను. ఇంకా ఇదిగోండి, పైన గ్యాప్ మట్టి వేసేసుకుందాము. తర్వాత మన దగ్గర పశువుల ఎరువు లేకపోతే కిచెన్ వేస్ట్ కంపోస్టు అవన్నీ ఉన్నప్పుడు మరలా దీనిపైన వేసుకుంటే బలంగా వస్తుంది అన్నమాట. ఒకేసారి మనం బలంగా ఇచ్చేయడం అనేది మరి మన దగ్గర ఉండాలి కదా. ఇదిగోండి, ఇలా నాటేసాను. తర్వాత ఈ రెండు నాటేసుకుందామండి. ఇదైతే చాలా పెద్ద చెట్టు అవుతుంది అంటండి. దీని సైజు ఇది చూడండి, బ్యాగ్ సైజు కూడా మట్టి కూడా ఎక్కువే ఉన్నది. ఇదైతే లూజ్గానే ఉన్నది మట్టి, అదైతే చాలా టైట్గా ఉంది. కాస్త మట్టి మనం ఇలా వేసుకుని తర్వాత ఇందులో కలిపేసుకుందాము. ఇదైతే చాలా పెద్ద బకెట్ కావాలి మనకి, పెద్ద కంటైనర్ కావాలి. ప్రస్తుతానికి నేను ఇందులోనే పెట్టుకుని తర్వాత మారుద్దామండి. ఎందుకంటే అలా ఉంచడం వలన కొత్త చిగుర్లు కూడా రావు, ఇంకా అలానే ఉంటున్నాయి మొక్కలు. ఇంకా మనం తీసుకునే ప్రయోజనం ఉండదు కదా అనేసి నేను ఇలా అయితే నాటుతున్నాను. ఇదిగోండి, ఈ మనం మట్టి వేసేసుకోవాలి మరలా. తర్వాత నేను పైన మట్టి వేస్తానండి. మట్టి చూసారా, చాలా గుల్లగా ఉన్నది. మన పాత కుండీల్లో మట్టి ఎండబెట్టింది. అలాగే నేను ఆ పిడకలు చిదిపేసి ఇందులో కలిపేసానండి. ఎక్కువ రోజులు నానబెట్టాను అనమాట. అలా అయితే నాటేసాను. ఇంకొకటి అయితే ఉన్నది కదా, ఇది కూడా నాటేసుకున్నాము.
ఇదైతే చిన్నగానే ఉన్నదండి మొక్క. అయితే ఈ బిర్యానీ ఆకు చెట్టు ప్రస్తుతానికి ఇప్పుడైతే మనకి అంతగా స్మెల్ ఏమి రావట్లేదు. మరి ఇది పెద్దగా అయ్యాక ఆకులు ముదురుతాయి కదా, అప్పుడు అవి కట్ చేసుకుని మనం ఎండలో పెట్టుకుంటే అప్పుడు మంచిగా స్మెల్ వస్తాయండి. ఇదిగోండి ఇలా పెట్టేద్దాం. ఇంక ఇది ఆల్రెడీ కింద ఏర్లు చూడండి ఎలా వచ్చేస్తున్నాయో. ఈ పైది కదిలిపోతుంది కదా, ఇలా పెట్టేసుకుంటే ఒక సైడ్కి, ఈ సైడ్ మనం కిచెన్ వేస్ట్ కానీ అలాంటివి ఏమైనా కప్పెట్టుకోనాకి ఉంటుంది. ఇలా అయితే నాటేసానండి. ఇప్పుడు మనం వాటర్ అయితే ఇచ్చేసుకుందాము. ఇవి కొన్ని రోజులకి కిందకైతే వెళ్ళిపోతుంది కదా, మట్టి దిగుతుంది కదా, అప్పుడు మరలా మన దగ్గర ఉన్న ఏ విధమైన మట్టి అయినా మనం పైన వేసుకుంటే అవి బలంగా వస్తాయి. ప్రస్తుతానికి మనం ఏదో ఒక దాంట్లో నాటేసుకుని తర్వాత ఉన్నప్పుడు వేరే వాటిలోకి మార్చుకున్నా కూడా అదొక పద్ధతిగా మనకి మొక్కలు మంచిగా వస్తాయి. ఇది వాటర్ ఆపిల్ కూడా చాలా పెద్దగా అయిపోద్ది కదండి చెట్టు. మరి చూద్దాం అసలు ఇది కాస్తుందో లేదో. ఫస్ట్ వాటర్ కుండీలు తడిసేంత వరకు మనం వేసేసుకుంటే కిందకంట వాటర్ వెళ్తాయి కదా. ఇదిగోండి దీనికైతే ఇంకా మట్టి వేయాలి మనము వేసుకున్నాం తర్వాత. ఇదిగోండి అలా అయితే నాటేసాను. ఓకేనండి, మరి మొక్కలు అయితే నాటేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి హార్వెస్ట్ అయితే అక్కడక్కడ ఇగో చూడండి వంకాయలు చాలా పెద్దగా ఉన్నాయి, గ్రీన్ వంకాయలు అటు సైడ్ కూడా ఉన్నవి. మరి అవి హార్వెస్ట్ చేసుకుందాము. అలాగే నాకు పచ్చిమిర్చి కూడా లేవండి ఇంట్లోనూ, పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. మల్బరీ కూడా ఉన్నది, అలాగే స్వీట్ లెమన్ ఉన్నది, ఒక టమాటా పండు అయితే ఉన్నదండి. అవి ఏమేమి ఉంటే నేను మొత్తం హార్వెస్ట్ చేసేసి మీకు లాస్ట్లో నేను చూపిస్తానండి. ఓకేనా? ఓకేనండి, ఈరోజు వీడియో అయితే చూసారు కదా, నేను మనం తీసుకున్న మొక్కలు అయితే నాటాను. అలాగే చూడండి హార్వెస్ట్ అయితే మరి చాలా మంచిగా అయితే వచ్చింది. వంకాయలు షాప్ తగ్గినా కానీ అక్కడక్కడ అన్ని రకాల వంకాయలు మంచిగా వచ్చినాయండి. అలాగే పచ్చిమిర్చి చూడండి, నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి పచ్చిమిర్చి అయితే నేను బయట తీసుకోవట్లేదు, మన టెర్రస్ పైన నాకు మంచిగా కాస్తున్నాయి. అలాగే కొద్దిగా మనకి ఇది తీసుకున్న ఈ హార్వెస్ట్ చేశానండి మల్బరీ. అలాగే స్వీట్ లెమన్ ఒక 3 వచ్చినాయి. చూసారు కదా. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరి మీరు కూడా ఇలాగ ఎంతో కొంత ఆర్గానిక్గా హార్వెస్ట్ చేసుకోండి. మరి టెర్రస్ గార్డెన్ ఎంతో కొంత స్టార్ట్ చేసుకుని హ్యాపీగా హార్వెస్ట్ చేసుకోండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకుని మరి వీడియోకి ఒక లైక్ చేయటం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.